హాయ్, NSRMovieReviews కి స్వాగతం. నా మొదటి వీడియోని ఆదరించిన మీ అందరికీ చాలా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. అదే ఉద్దేశంతో ఈ రోజు ఒక స్పెషల్ గా ఒక వీడియో మీద ప్రోగ్రామ్ చేస్తున్నా. నాకు బాగా నచ్చింది సినిమా గురించి, కానీ సినిమా మూవీ రివ్యూస్ ఇలా కాదు. ఇది మొన్న ఈ మధ్యన చిరంజీవి హీరోగా, అనిల్ రావిపూడి డైరెక్టర్ గా సినిమా ఆర్టి టెక్నీషియన్స్ ని పరిచయం చేస్తూ ఒక వీడియో రిలీజ్ చేశారు. ఆ వీడియో రిలీజ్ చేసేది అది చూసినప్పుడు నాకు కలిగిన ఒపీనియన్స్ మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో చేస్తున్నా. ఆ వీడియో చూసిన తర్వాత అసలు ఈ మన డైరెక్టర్స్ ఇద్దరు ఉన్నారు, రాజమౌళి, అనిల్ రావిపూడి. వీళ్ళిద్దరు డైరెక్టర్స్ అయినా మార్కెటింగ్ మేనేజర్స్ అనే భావం వచ్చింది నాకు నిజంగా. మార్కెటింగ్ మేనేజర్స్ ఎంబీఏ, ఐఐఎం లో ఎంబీఏ చేస్తున్న వాళ్ళు ఎలా థాట్స్ ఉంటాయో ఆ రేంజ్ లో ఉంటున్నాయి వాళ్ళ థాట్స్. అసలు రాజమౌళి అయితే ఇంకా కొంచెం పెద్ద మ్యాన్ లో సినిమా చేస్తూ సినిమా షూటింగ్ అయ్యి అయ్యే ముందు కొద్దిగా చేసిన తర్వాత షూటింగ్ కంప్లీట్ అయ్యాక బాగా క్రియేషన్ ఉంటుంది అయింది ఈ మార్కెటింగ్ మూమెంట్స్ అన్ని. ఈ అనిల్ రావు కూడా అలా కాదు, అసలు మామూలుగా విచిత్రంగా షూటింగ్ మొదల మొదలవక ముందు నుంచే మొదలెట్టేస్తాడు ఈ ప్రమోషన్స్ కార్యక్రమాలు. మొన్న ఈ వీడియో చూస్తే నిజంగా ఎంత ఆశ్చర్యం వేసిందంటే, ప్రమోషన్ అంటే అలా చెయ్యాలి నిజంగా. అసలు చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు ఇద్దరు కూడా, వాళ్ళ థాట్స్ కూడా అలాగే ఉన్నాయి. వీళ్ళని చూస్తుంటే అది నిజంగా ఇన్స్పిరేషన్ గా ఉంటుంది. ఓన్లీ డైరెక్టర్స్ అవ్వాలి, లేకపోతే సినిమా టెక్నీషియన్స్ గా ఎలా రాణించాలి వాళ్ళకే కాదు ఇన్స్పిరేషన్. ఒక మామూలు వేరే జాబ్ చేసే వాళ్ళకి కూడా వెరైటీగా థింక్ చేస్తూ రకరకాలుగా ఐడియాలు చూస్తూ ఆ మార్కెటింగ్ వ్యూహాలు సరి చేసుకుంటూ మనం చేసే ప్రొడక్ట్స్ కి ఎలా చేయాలి, ఎలా అమ్మాలి, రైతు రైతు అవ్వచ్చు, ఇంకోళ్ళు అవ్వచ్చు, ఇంకొకళ్ళు అవ్వచ్చు, ఎవరైనా సరే ఆ రకంగా కూడా చేస్తే నిజంగా సక్సెస్ అవ్వడం వాళ్ళు ఎవరు ఉంటారు, అంత హార్డ్ వర్క్ చేస్తున్నారు వాళ్ళు. మీరు అందరూ కూడా అలాగే అవుతారు. ఆ ఇన్స్పిరేషన్ కన్నా మీతో సరదాగా షేర్ చేసుకోవాలి ఈ భావం అనే దాంతో ఈ వీడియో చేస్తున్నా. చాలా బాగుంది నిజంగా ప్రమోషన్ కార్యక్రమం, అసలు ఎక్సలెంట్. కదా అనిల్ రావు కూడా ఇంతకు ముందు తీసిన సంక్రాంతికి వస్తున్న సినిమా కూడా ఇంతే. ఆ సినిమా షూటింగ్ మొదటి నుంచే మొదలెట్టేసాడు. ఏదో ఒకటి ఏదో ఒకటి ఏదో ఒకటి ఎప్పుడు ఆడియన్స్ లో ఏదో ఆ సినిమా గురించి నానిలానే చేసేవారు. న్యూస్ ఏదో ఒకటి స్ప్రెడ్ చేస్తూ సర్క్యులేట్ చేస్తూ ఆ ప్రమోషన్ కార్యక్రమం చాలా బాగా చేశారు. ఆ సినిమాకి ఆ కాస్టింగ్ సెలక్షన్, ఆ ఆడియో, ఇలాంటి ప్రమోషన్స్ చాలా ఉపయోగపడింది ఆ సినిమా హిట్ కి. అదేవిధంగా ఇప్పుడు ఇది కూడా అంతే, ఈ సినిమా కూడా అంతే. నో డౌట్ సూపర్ హిట్ చేయకుండా వదులుతాడు అసలు, నో డౌట్.
డెఫినెట్ గా సూపర్ హిట్ చేస్తారు, నో డౌట్ ఆ విషయంలో. హార్డ్ వర్క్ చేసే వాళ్ళకి సూపర్ హిట్ కాక ఇంకేమవుతుంది, అదే వస్తుంది. ఎక్సలెంట్, భలే డైరెక్టర్స్ ఇద్దరికి ఇద్దరే. అంతకుముందు తీసిన బాలకృష్ణ గారిది భగవంత్ కేసరి కూడా అంతే, అలాగే ప్రమోట్ చేసుకుంటూ వచ్చారు. సంక్రాంతికి వస్తున్నాం అంతే, ఇది అంతే. డైరెక్టర్స్ ఇదే ఈయన రాజమౌళి ఇద్దరు అంతే. చిరంజీవి గారి సినిమా కూడా నెక్స్ట్ సెన్సేషన్ హిట్ చేసే వరకు నిద్రపోవడం అంతే, నిద్రపోవడం అది. ఆ డైరెక్టర్ కసి ఎలా ఉంటుంది, సినిమా తీయటమే కదా, ప్రమోట్ చేసి రిలీజ్ అయ్యి హిట్ అయ్యే వరకు నిద్రపోరు వీళ్ళు. బాగుంది. ఇదందరూ ఇన్స్పిరేషన్ వాళ్ళ లైఫ్ లో వేరే వాళ్ళ వృత్తుల్లో వాళ్ళు ఇన్స్పిరేషన్ చేసుకుంటూ సక్సెస్ అవడానికి బాట వేసుకోవచ్చు అని అనిపించింది. బాగుంది. ఆల్ the best అందరికి. Thank you.